ఇప్పుడు నిజంగా మనం ఏం కావాలి, ఏం చదవాలి అనేది క్లియర్ కట్‌గా రాసిపెట్టి ఉంటుందా అనేది చాలా మందికి డౌట్. నిజంగా అలా రాసిపెట్టి ఉంటుందా? మీరు ఇదే అవ్వాలి, తను ఇదే అవ్వాలి అని చెప్పి?
ఇది డిబేటబుల్ అండి.
హ్మ్.
అంటే ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, నాకు తెలిసి నా అండర్స్టాండింగ్ ప్రకారం మనం ఈ ఫీల్డ్లో ఇలాగా ఇక్కడ ఉన్నాము అంటే it's all fixed.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇన్ని కోట్ల కాంబినేషన్లో నాకు ఇలాంటి భార్య, ఇలాంటి భర్త, ఇలాంటి ఫ్యామిలీ, ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి ఆలోచన విధానం, ఆలోచన విధానము కూడా ఎలా వస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
సడన్గా అన్ని రోజులు బాగున్నాడండి, ఈ మధ్య కొత్తగా ఫోన్ అలవాటు చేసుకున్నాడండి, మొత్తం డల్ అయిపోయాడు.
హ్మ్.
అన్ని రోజులు లేదే, ఎక్కడొచ్చింది అది? It's all there. అట్లా ఫ్లోట్ అవుతూ ఫ్లోట్ అవుతూ నీ దగ్గరకు వస్తుంది.
హ్మ్.
నువ్వు అలా చూస్తూ ఉండాలంతే. Because ఎప్పుడైతే అది నువ్వు నాకు నేను కావాలి అని ఫిక్స్ అయ్యామో then you are diverted and gone.
హ్మ్. హ్మ్. Okay.
So almost
emotional trap అంటారా? ఎమోషనల్ ట్రాప్‌లో ట్రాప్స్‌లో మనం పడుతున్నామా?
ఎమోషనల్ ట్రాప్ మనం చేసుకుంటున్నాం, తయారు చేసుకుంటున్నాం.
చేసుకుంటున్నాం. హ్మ్.
ఎవరిని మనం మనం యాక్చువల్గా ఏంటంటే ఎవ్వరు మన ట్రాప్ చేయలేరు, మనం పడతాం.
హ్మ్. సార్ కొంతమ ఆ! కొంతమంది చెప్తుంటారు ఏంటంటే, నాకు ఈ ప్రొఫెషన్‌లోకి వెళ్ళాలని ఉంది. నాకు అసలు అన్నీ వదిలేసి మొత్తం నా ఎఫర్ట్స్, నా స్ట్రెంత్ అంతా అందులో కంప్లీట్‌గా ఇవ్వాలి, గ్రోత్ అవ్వాలని ఉంది. బట్ బిహైండ్ నా పేరెంట్స్ ఉన్నారు, నేను వాళ్ళని చూసుకోవాలి. లేదా మా చెల్లి చదువుతుంది, మా తమ్ముడు చదువుతున్నాడు, వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంది అని. లేదు ఒక ఒకరిని లవ్ చేసినప్పుడు వాళ్ళు ఇలా చేస్తేనే ఒప్పుకుంటారంటారు, వేరే ప్రొఫెషన్ ఒప్పుకోరంటారు. ఏం చేయాలి నేను అనేది ఒక కన్ఫ్యూజన్ వస్తుంది.
ఇది అబ్సల్యూట్ సినిమాటిక్ అండి.
హ్మ్.
నిజంగా నీకు ఇష్టం ఉంటే మొగుడిని, నీ అమ్మని, నాన్నని, తమ్ముడిని, చెల్లిని కన్విన్స్ చేసుకోలేకపోతే నువ్వు సృష్టిని ఏం కన్విన్స్ చేస్తావు?
హ్మ్. హ్మ్.
So if you are really true, ఎవరైనా సరే వద్దు అని ఎందుకంటారు తెలుసా? నువ్వు చేయలేవు అవన్నీ, ఊరికి ఎందుకు పెట్టుకుంటావు తల మీదకి?
హ్మ్.
నిజంగా నువ్వు ఫుల్ ఫోర్స్తో ఉంటే వాళ్ళని సెపరేట్ చేసుకునైనా నేను వెళ్ళగలను అని అనుకుంటే, for every goal you have price to pay.
హ్మ్. Okay.
కొంత ప్రైస్ పే చేయాలి.
హ్మ్.
అది నిజంగా నాకు that is resonating with me, నేను అదే అని అనుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎలా ఉంటుందో, because నేను మార్కెట్ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, నైంటీ నైన్ పర్సెంట్ ఇష్టాలు ఉంటాయి, గోల్స్ ఎయిమ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు మ్యూజిక్ అంటే ఇష్టం అండి, కానీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తొక్కేశాడండి, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో తొక్కేశారండి, అక్కడ పాలిటిక్స్ అండి, ఇక్కడ ఇలాంటి వాళ్ళు చూస్తారండి, అక్కడ రంగు చూస్తారండి.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
నేను చెప్పనా, రియల్గా నువ్వు కరెక్ట్గా కనెక్ట్ అయిపోయి అది నేను చేస్తాను అని ఫిక్స్ అయిపోతే సృష్టి మొత్తం కదిలి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారణాలు ఉండవు.
హ్మ్.
నాకు వాడు ఇచ్చినా ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా చెప్పినా చెప్పకపోయినా నేను వెళ్తూనే ఉన్నా ముందుకి.
నాకు ఇంక ఏజ్తో పని లేదు, టైంతో పని లేదు, ఫ్యామిలీ, సొసైటీ. నేను ఒక గోల్ పెట్టుకున్నాను, ఆ గోల్కి అంటుకున్నాను, అది నా ఫుల్ ఫ్లెజ్డ్ అని డిసైడ్ అయిపోయాను, then I go.
హ్మ్. హ్మ్.
కొంతమంది మనకు వస్తారు, కొంతమంది సెపరేట్ అవుతారు.
హ్మ్.
ఆ సెపరేషన్ బాధ కూడా నాకు ఉండకూడదు. అన్నీ నాకు తగ్గట్టుగా నాకు అమ్మా నాన్న సపోర్ట్ చేసేసి, డబ్బులు ఇచ్చేసేసి, బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసేసి, లాభాలు ఇస్తే తీసుకుని తింటామా
రావాలి. హ్మ్. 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 <chuckles> అలానే అనిపిస్తుంటుంది మనసుకి ఇవన్నీ ఉండాలి అని.
సార్?
<chuckles>
అవన్నీ కష్టాలు ఉంటాయి.
హ్మ్.
కొన్ని గట్టిగా ఫేస్ చేయాలి, కొన్ని నువ్వు చేసి ప్రూవ్ చేయాలి.
హ్మ్.
ప్రూవ్ చేశాక you can always get everyone back, everyone back.
వాళ్ళందరూ వచ్చేస్తారు మళ్ళీ. హ్మ్.
కానీ నిజంగా గోల్ నీకు రెజనేట్ అవుతుందా? అక్కడ కష్టం తీసుకోగలవా?
హ్మ్.
అక్కడ పరుగులు తీయగలవా?
హ్మ్.
అక్కడ కావాల్సిన సిస్టమ్ నీలో రెడీ ఉందా? నేను ఒలింపిక్ వెళ్ళాలి, రోజు తొమ్మిది దాకా పడుకుని నా ఇష్టం వచ్చినప్పుడు ప్రాక్టీస్ చేస్తా అంటే అవ్వదు. You have to pay certain pay certain price compulsory అది.
అవును. హ్మ్.
సో నీకు నిజంగా గోల్ కరెక్ట్గా ఉంటుంది, నేను చెప్తున్నా ఎవరు ఆపరు. గోల్లో నీకు డైవర్షన్ అని చేయొచ్చు, కానీ మా ఆయన సపోర్ట్ చేయండి. మీ ఆయన సపోర్ట్కి నువ్వు చేయదాని రా మధ్యరాత్రిలే ట్వెల్వ్ టు టూ చేయి, అందరూ పడుకున్నాక టూ టు ఫోర్ కష్టపడు.
హ్మ్. ఏం చేసినా మనకు ఆ గోల్ అనేది మనం సాధించుకోవాలి.
నీకు క్లియర్గా చేసుకుంటూ పోవాలంతే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనకి మనం అన్నీ కంఫర్టబుల్ ఉండి మా ఆయన సపోర్ట్ చేసి పిల్లల్ని ఎవరో ఒకరు టేక్ కేర్ చేసి పాసిబుల్ అది.
అవును. అవును.
That is how ninety nine percent and one percent separate winners.
okay.
మా దగ్గరకు వచ్చే విన్నర్స్ అట్లుంటారు.
హ్మ్.
గెలిచే వాళ్ళు ఎలా ఉంటారంటే వాడిని చూడగానే పల్స్ చెప్పేది, ఇది వెళ్ళిపోతాడు రవి, వీడు చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
నేను తెలుసా, they will never give up. నేను చేస్తాను అంకుల్, నేను కంపల్సరీ చేస్తాను అంకుల్. వాడు చిన్న బాబు, వాడు వాడు సినిమా డైరెక్టర్ అవుతాను అని ఫిక్స్ అయ్యాడు వాడు. వాడు నేను చేస్తాను అంకుల్, నేను కంపల్సరీ చేస్తాను అంకుల్.
ఓకే.
వాడు వాళ్ళ పేరెంట్స్ అందరినీ కన్విన్స్ చేసుకుని నిజంగా దాని మీద నేర్చుకుని లెర్న్ చేసి ఇంత ఇంత బుక్స్ రాసుకుని చేస్తాను.
హ్మ్.
So point is when you are destined, నువ్వు ముందు వర్కౌట్ చేస్తావు.
హ్మ్.
నీ థీసిస్ చూస్తే ఎదుటివాడు ఇవ్వాలి లేచి. మీ అమ్మా నాన్నని నమ్మలేకపోతున్నావు, నువ్వు రాత్రి టూ నుంచి ఫోర్ వరకు ప్రాక్టీస్, బా వాడికి గోల్కి సెల్యూట్ కొట్టాలరా అని దేవుడు లేచి నించోవాలి. నేను చెప్పేది ఏంటంటే గాడ్ should stand up.
హ్మ్.
ఇలాంటి వాడికి సక్సెస్ అయిపోతే నా పరువు పోతుందని దేవుడు అనుకోవాలి.
హ్మ్.
అలాగ మనం కష్టపడగలిగితే, అలా మనం గోల్ క్లారిటీగా ఉంటే nothing can stop us, nothing can stop.
హ్మ్. హ్మ్.